Kalki two eight nine eight A D cinema మీద నాకు చాలా అనుమానాలు ఉండేవి చూడకముందు, అందుకే వెంటనే కూడా చూడలేదు. చివరికి ఈ సండే చూశాను. చాలా హ్యాపీగా అనిపించింది. సైన్స్ ఫిక్షన్ని, మైథాలజీని ఇంత బాగా మిక్స్ చేసి చూపిస్తారని అనుకోలేదు. కథ దాదాపుగా ఊహించిందే అయినా దాన్ని ఇంత ఇంట్రెస్టింగ్గా బ్యాలెన్స్ చేస్తారని కూడా గెస్ చేయలేదు. ఎప్పటినుంచో ఒక telugucinema చూసి గర్వపడాలని, తెర మీద కనిపిస్తున్నావు కాక లోపల లోపల ఇంకేం ఉన్నాయోనని అందరూ వెతికి వెలికి తీస్తుంటే చూడాలని కోరిక. ఆ కోరిక ఈ సినిమాతో తీరింది. ఒక వివరణలాగా చెబుతూనో చూపిస్తూనో స్పూన్ ఫీడ్ చేయకుండా కొన్ని స్మాల్ డీటెయిల్స్ని సీమ్లెస్గా కథలో కలిపేసి అవసరమైనప్పుడు మాత్రమే వాటి గురించి మాట్లాడి లోతుల్లోకి వెళ్ళి ఆలోచించో, లేదంటే ఒక్కసారి మెరుపులాగా మనసుకి ఆ కనెక్షన్ అర్థమైనప్పుడు కలిగే ఇంటలెక్చువల్ ప్లెజర్ని ఆడియన్స్కి ఇవ్వడం అన్నింటికంటే బాగా బాగా నచ్చిన విషయం. ఒక సైన్స్ ఫిక్షన్ని ఇంత ఎఫెక్టివ్గా తెలుగు ఆడియన్స్ మధ్యకి తీసుకెళ్లి మెప్పించినందుకు nag ashwinకి, విమర్శలు ఎదురవుతున్న ఎక్స్పెరిమెంటల్ సినిమాలను ఒప్పుకోవడం మానకుండా ఎంతో ధైర్యంగా ఇటువంటి సినిమాలో అతి సులువుగా నటించేసినందుకు prabhasకి మనస్ఫూర్తిగా అభినందనలు. ఒక డిస్టోపియన్ ఫ్యూచరిస్టిక్ ఎపోకలిప్టిక్ ప్రపంచాన్ని సృష్టించడం, దానికి మహాభారతాన్ని జతచేసి మైథలాజికల్ కూడా చేయడం మామూలు విషయం కాదు. ఈ ఫీట్స్ అన్నీ చాలా పెర్ఫెక్ట్గా, ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు కనిపించినా జరగకుండా ఉంటాయా అని చూసి చూడనట్టు పోవాలనిపించేలా శ్రద్ధగా, మనస్ఫూర్తిగా, నిజాయితీతో తీశారు ఈ సినిమాని. నిర్లక్ష్యం ఎక్కడా కనబడలేదు. ముఖ్యంగా శంబాలా, సుప్రీం యాష్కిన్ కనిపించినప్పటి సీక్వెన్సెస్ నాకు చాలా ఫ్రెష్గా, ఒరిజినల్గా అనిపించాయి. ఆ scenes, world building, visuals, V F X అన్నీ గ్రాండ్గా, పెర్ఫెక్ట్గా ఉన్నాయి. కాశీలోని పోస్ట్ ఎపోకలిప్టిక్ టౌన్కి చెందిన లుక్కి పెద్ద ఇంపార్టెన్స్ లేదు కనుక దానికి తక్కువ ఖర్చు పెట్టి ఉంటారు. సుప్రీం యాష్కిన్, అశ్వత్థామ, భైరవ ఈ మూడు క్యారెక్టర్ని బలంగా రాసుకున్నారు. ముఖ్యంగా భైరవ్ క్యారెక్టర్లో చాలా కన్సిస్టెన్సీ కనిపించింది. అతని గుణాలు, లక్షణాలు, ఆలోచనలు, చివరికి అతనిలోని కామిక్ సైడ్ కూడా పెర్ఫెక్ట్గా రాసుకున్నారు. ఇప్పటికే మూడు గంటల సినిమా కావడం వల్ల దీపికా క్యారెక్టర్ లాంటి క్యారెక్టర్లని మరింత బలంగా డెవలప్ చేసి చూపించడానికి సమయం సరిపోయి ఉండదు. స్క్రీన్ ప్లే చాలా వరకు, ముఖ్యంగా సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఒక టెన్ పర్సెంట్ రెండు మూడు సీన్స్లో కొంచెం డ్రాగ్ అయింది. అయినా ఎక్కడా బోర్ కొట్టిన ఫీల్ మాత్రం రాలేదు. డైలాగ్స్ సటిల్గా, స్ట్రాంగ్గా రాసుకున్నారు. prabhas కామెడీ సీన్స్ కూడా అందుకే పండాయి. కొన్ని క్యారెక్టర్ల డైలాగ్ డెలివరీలో మాత్రం కొంత ఇబ్బంది ఉంది. దాదాపు నైన్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత అంతా ధ్వంసమైపోయిన పరిస్థితి కనుక భాష అలా ఉందని సరిపెట్టుకోవచ్చు. కానీ డబ్బింగ్ ఇంకాస్త ఇంప్రూవ్ చేసి ఉంటే అలా కైరా, సుమతి లాంటి వాళ్ళ డైలాగ్స్ పంటి కింద రాళ్లలా పడుండేవి కాదు. ఇంకోటి, అందరూ క్యామియోస్ క్యామియోస్ అంటుంటే ఫన్నీగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి కామెడీ చేసి వెళ్ళిపోతారేమో అన్నట్టుగా ఊహించుకుని కొంచెం బెంగ పెట్టుకున్నాను. కానీ అవసరానికి తగ్గట్టు అవసరమైన చోటే చాలామంది కనిపించారు. అది కూడా సినిమా నచ్చడానికి ముఖ్యమైన కారణం.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ డిఫరెంట్గా ఉంది. కొంచెం మిక్సింగ్లో ప్రాబ్లమ్స్ ఉన్నా దాన్ని ఇగ్నోర్ చేయొచ్చు. సినిమాలో అతిపెద్ద మైనస్ మాత్రం పాటలు. పాటల్లో వినిపించే మ్యూజిక్, లిరిక్స్ కూడా అసలు బాలేవు. అంతకంటే అసలు పాటలు పెట్టకపోయినా బాగుండేది. అవి స్టోరీ ఫ్లోని దెబ్బతీశాయి. ఇక ఎమోషన్స్ మరీ పిండేయకుండా, గోళ్లతో గుచ్చిగుచ్చి ప్రాణాలు తోడేయకుండా సటిల్గా, సింపుల్గా అలా మనసుని కదిపి కదపనట్టుగా, కళ్ళలోంచి నీటి చుక్కలు రాల్చి రాల్చినట్టుగా ఉండేలా క్రియేట్ చేసినందుకు nag ashwinకి నిజంగా thanks చెప్తున్నాను. యాక్టింగ్ పరంగా అద్భుతంగా చేశారని కాదు కానీ బ్యాడ్ యాక్టింగ్ అంటూ ఎవరిదీ లేదు. అసలు అద్భుతమైన యాక్టింగ్ అవసరం సినిమాలో లేనే లేదు. చెడగొట్టకుండా ఉంటే చాలు, అదే చేశారు కూడా. నేను ఇంతకు ముందు వీడియోలో అన్నట్టుగా ఏది ఎంత అనుకున్నా ఇది కేవలం కథాబలంతో నడిచే సినిమా, అలాగే నడిచింది. అలాగే మైథలాజికల్ లింక్ కూడా బలంగా ఉన్న కథ. ఆ కనెక్షన్స్ సరిగ్గా తెలియని వాళ్ళు అంతగా ఎంజాయ్ చేయలేకపోవచ్చు. ఇక వెపన్స్ చూస్తే కొన్ని క్రియేటివ్గా మోడర్న్గా ఉన్నాయి, మరికొన్ని మరీ బొమ్మల్లా ఉన్నాయి. సినిమా జరుగుతున్న సీరియస్నెస్ మధ్య అదంత పట్టించుకోవాల్సిన విషయంలా అనిపించదు. ఓవరాల్గా పాత ఫార్ములా పద్ధతిలో తీయకపోయినా, అన్ని జానర్లని కలిపి కొట్టకపోయినా తెలుగు ప్రేక్షకులు చూస్తారని నిరూపించి ఫ్యూచర్లో ఇలా సైఫీ లాంటి ఒకే జానర్కి డెడికేట్ అయ్యే విధంగా సినిమాలు తీయడానికి మరికొందరికి ధైర్యం కలిగించినందుకు ఒక సినిమా లవర్గా nag ashwinకి, prabhasకి మరోసారి thanks చెప్తున్నాను. ఇదండి kalki మీద నా ఒపీనియన్. ఇది స్పాయిలర్ ఫ్రీ వీడియో కనుక కథ గురించి మాట్లాడలేదు. కథని, హిడెన్ డీటెయిల్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరో వీడియో చేస్తాను. ఈ వీడియోలో స్పాయిలర్స్ లేవు కనుక ఎవరైనా సినిమా ఇంకా చూడకపోయి ఉంటే వాళ్ళకి షేర్ చేసి మోటివేట్ చేయండి. నచ్చితే లైక్, కామెంట్ చేయడం మర్చిపోకండి. అప్పుడే వీడియో ప్రమోట్ అవుతుంది. Thank you for watching.